Hello viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మరో 2 రోజుల్లో Valentine's day రాబోతుంది. ప్రేమించిన వ్యక్తి కోసం ఎలాంటి సర్ప్రైజ్ ఇద్దాం, తన నమ్మకాన్ని ఇంకా ఎంత పెంచుకుందాం, రానున్న రోజుల్లో తన కోసం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించే జనరేషన్ ఒకవైపు ఉంటే, మరోవైపు ప్రేమించిన యువతి కాదందని చెప్పేసేసి మారణ హోమానికి పాల్పడే కొందరు ఇంకా ఉంటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం రోజు మనం. తాజాగా చూసుకున్నట్లయితే suryapet జిల్లా హుజూర్ నగర్ ఎన్జిఓ కాలనీ వద్ద ఉన్న బస్ స్టాప్ దగ్గర ఒక ప్రేమికుడు అరాచకం సృష్టించాడు. తాను ప్రేమించిన యువతి ఏ విషయం మధ్య వారికి గొడవ వచ్చిందో తెలియదు, కానీ తాను ప్రేమించిన యువత కోసం సాక్రిఫైస్ చేయాల్సింది పోయి తాను ఏకంగా petrol బాటిల్ తెచ్చి తన పైన కుమ్మరించాడు. ముందుగా తానే petrol పోసుకున్నాడు, దాని తర్వాత ఆ యువతపై పోశాడు. ఇదంతా అక్కడ ఉన్న సీసీటీవీలో రికార్డ్ అవుతా ఉంది. పక్కనే ఉన్న ఆమె స్నేహితురాలు ఎంత వారించినా కానీ అతను వినలేదు. అయితే దాదాపు చాలాసేపు వీరి మధ్య సంఘర్షణ అయితే జరిగింది. యువకుడు ఏదో అడిగాడు, దానికి యువత నిరాకరించింది. సో ఈ నేపథ్యంలోనే తను petrol బాటిల్ తీసుకొని రావడం జరిగింది. ఆ petrol బాటిల్లో ఉన్న petrol ని ఫస్ట్ తన మీద పోసుకున్నాడు, దాని తర్వాత యువత పైన పోసాడు. దీనంతా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్న కొంతమంది దగ్గరికి వచ్చి అడగడం జరిగింది, అసలు ఏంటి జరుగుతుంది, ఎందుకు అమ్మాయి మీద petrol పోస్తున్నావు అని అడగడం జరిగింది. ఈ క్రమంలోనే దురుసుగా ఆ యువకుడు సమాధానం ఇచ్చినట్లు కూడా విజువల్స్ ఆధారంగా మనకు అర్థమవుతుంది. ఆగ్రహోత్తులైన స్థానికులు వెంటనే అతనికి దేహశుద్ధి చేయడం కూడా జరిగింది. అయితే ఈ యువతి ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయిగా మనకు కనబడుతూ ఉంది. అయితే అక్కడ ఆ ప్రాంతంలో చాలామంది ట్రావెల్ అవుతూనే ఉన్నారు. చుట్టుపక్కల వెళ్ళేవారంతా వీళ్ళ మధ్య జరుగుతున్న సంఘర్షణను చూస్తూనే ఉన్నారు. అతని మోటో మొత్తానికి తాను చనిపోయి ఆ అమ్మాయిని కూడా చంపాలనే ఉద్దేశంతోనే వచ్చినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రేమ నిరాకరించిందా, లేదంటే వీళ్ళు ఆల్రెడీ రిలేషన్షిప్లోనే ఉన్నారా, రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడు బ్రేకప్ అయిందా, లేదంటే అతను అడిగిన దానికి ఆవిడ ఏమైనా రిజెక్ట్ చేసిందా, లేదంటే ఆమె పెట్టిన ప్రతిపాదనని ఇతనేమన్నా కాదన్నాడా, అసలు ఏ విషయం మధ్య వీరికి గొడవైందో తెలియదు. కానీ ప్రస్తుతం ఈ వీడియో అయితే వైరల్గా మారిపోయింది. ఎవరు చూడనట్లయితే తాను తెచ్చిన petrol ని ఇద్దరి మీద పోసుకున్న తర్వాత అతను నిప్పంటించే అవకాశం కూడా లేకపోలేదు. అదే కానీ జరిగినట్లయితే అతని మరణంతో పాటు ఆమె మరణానికి కూడా అతడు కారకుడు అయ్యేవాడు. ఇద్దరు కుటుంబాలు పూర్తిగా రోడ్డున పడే అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.